డబ్బంతా ఆ దుకాణాలు, ఏ దుకాణాలు? మద్యము దుకాణాలు, సారా దుకాణాల్లో ఖర్చు పెడుతూ ఆయన జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు, శరీరాన్ని నాశనం చేసుకుంటున్నారు, కుటుంబాన్ని నాశనం చేస్తున్నారు. ఇది చూస్తున్న కన్న తల్లి గారు పాచి పని చేసుకుంటూ కుటుంబాన్ని ముందుకు నెడతా వచ్చారు. వారు చదువులేక మా పరిస్థితి ఇలా ఉంది కాబట్టి మా అబ్బాయి అంటే నా జీవితం బాగుండాలని నా తల్లిగారు ఆలోచించారు. ఒక మంచి కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేశారు. కాన్వెంట్ స్కూల్లో జాయిన్ చేశారు, అంతా బాగానే ఉంది. కానీ నన్ను పెంచే విధానము, నా పెంపకం అంతా చాలా అంటే చాలా వ్యతిరేకంగా, మరి ముఖ్యంగా దేవుని యొక్క మాటకి వ్యతిరేకంగా వారు నన్ను గారాబముతో పెంచుతూ వచ్చారు. ఆ గారాబముతో పెరుగుతున్న నా జీవితము సాయి కుమార్గా పిలువబడుతున్నాను నేను. గారాబంతో పెరుగుతున్న నేను తల్లిదండ్రుల మాట లెక్క చేయకుండా వారు నా కొరకు ఎంతో కష్టపడి ఫీజులు కడుతుంటే వారి ప్రేమను గ్రహించకుండా నాకు ఎవరు కావాలనిపించిందంటే ఈ లోక స్నేహితులు నాకు ఎక్కువలాగా ఆ సమయంలో అనిపించింది. బాల్య దినములో చదువుకున్న సమయంలో తల్లిదండ్రుల్ని మోసము చేస్తూ వారికి చదువు రాదు కాబట్టి ఏం చెప్పినా సరే వారు నమ్మేస్తూ ఉండేవారు. దొంగతనము ఎక్కడంటే నాన్నగారు అమ్మగారు కష్టపడి తీసుకొచ్చిన డబ్బుల్ని దొంగతనం చేస్తూ నేను ఎంతగానో ప్రేమించే స్నేహితుడికి ఎక్కువ ఖర్చు పెడతా ఉండేవారు. తల్లిదండ్రులు ఇంట్లోంచి బయటికి పనికి వెళ్ళిపోతే నేను స్నేహితులందరినీ ఇంటికి తీసుకొచ్చి ఇల్లు మొత్తం ఇంకా గందరగోళం చేస్తూ ఉండేవాడిని. మరి ఇటువంటి బ్రతుకు తప్పుడు బ్రతుకు నాది. నోరు తెరిస్తే బాల్య దినాల నుంచి పచ్చి బూతులు మాట్లాడుతున్న దినాలు అవి. అటువంటి దినాల్లో నేను ఎలా ఉన్నానండి? స్వాతంత్రులుగా ఉన్నానా? బందీ అయిపోయి ఉన్నానా? బందీ అయిపోయి ఉన్నాను. వేటితో? పాపముతో, బూతు మాటలతో, గర్వముతో, అటువంటి వాటితో బందీ అయిపోయిన సమయంలో కొందరు క్రైస్తవులు నా జీవితంలోనికి వచ్చారు. సండే స్కూల్కి నడిపించారు. సండే స్కూల్లో దేవుడు మాటలు చెప్తున్నారు. అయితే వాస్తవానికి ఉండేది క్రీస్తురాజపురం గుణదల కొండ మీద అరుల్ నగర్లో అయినా సరే మేము యేసు ప్రభు వారు మాకు తెలీదు. మా బ్రతుకు, మా భక్తి, మా వృత్తి వేరే ఉన్నది. ఏంటి ఆ భక్తి అంటే? విగ్రహారాధన.
హైందవ కుటుంబంలో మేము నివసిస్తూ ఉండేవారు. మా తల్లిగారు ఒక భక్తి పరురాలు, బాగా పూజలు పునస్కారాలు చేస్తూ, మరి ఏ పేరంటమైనా ఏ ఫంక్షన్ అయినా సరే ఒక పెద్ద ముత్తైదుగా ఈమె పెద్దపీట వేస్తూ ఉండేవారు నా తల్లి గారికి ఎక్కడికి వెళ్ళినా. ఆ రకంగా మా భక్తి ఉంటుంది. అయితే ఆ పాడైపోయిన జీవితంలో ఉన్న నా జీవితాన్ని విడిపించుటకు ఆ మనుషులు సృజించిన దేవాది దేవుడు చక్కగా క్రైస్తవుల్ని ఏర్పరచి దేవుని సన్నిధికి నడిపిస్తే, దేవుని సన్నిధిలో దేవుడు మాటలు వినకుండా, దేవుని సన్నిధిలో మరి చిన్నప్పుడు ఏం కోరుకుంటుంది శరీరం? నోటితో కళ్ళతో కదండి కోరుకునేది. నోటితో ఏం కోరుకుంటారు చెప్పండి?